ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిదినము తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ, మనలను ప్రోత్సాహపరుస్తూ, మనకు సహాయం చేస్తున్న మన దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతూ ఉన్న మాట నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ వచనం, కన్నీళ్లతో విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరని. ప్రియ దేవుని బిడ్డ, మనం బయటికి మనుషుల మధ్య నవ్వుతూ సంతోషంగా కనిపిస్తాం, కానీ మనకొస్తున్న పోరాటాలను, ఇబ్బందులు, ఇరుకులను బట్టి, సమస్యలను బట్టి ఎంతగానో కన్నీళ్లు కారుస్తూ రహస్యంగా దుఃఖపడే బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ఈ దినమున అట్టి పరిస్థితులను ఎదుర్కొంటున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీకొస్తున్న పోరాటాలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలను బట్టి నీవు దుఃఖపడుతూ కన్నీళ్లతో ప్రభు సన్నిధిలో నిత్యము ప్రార్థన చేస్తున్నావు కదా, అయితే ఈ వాక్యము నీ కొరకే, ఈ మాట నీ కొరకే. కన్నీళ్లతో విత్తే నీవు సంతోషముతో పంట కోసే దినమును ప్రభు అనుగ్రహిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, గర్భఫలం లేక నిత్యము బంధువుల చేత, రక్త సంబంధికుల చేత, అయిన వారి చేతే నిందించబడుతున్న హన్నాను ప్రభు ఆమె కన్నీటిని చూసి ఆమెకు గర్భము గర్భఫలాన్ని దయచేశాడు. ఆమె మందిరములో కన్నీళ్లతో ప్రభు సన్నిధిలో విత్తినది, సంతోషముతో పంట కోసినది. ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా నీకున్న సమస్యను బట్టి కన్నీళ్లతో విత్తుతున్నావు కదా, సంతోషముతో పంట కోయబోతున్నావు. ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో హిజ్కియా అనే భక్తుడు మరణకరమైన రోగం వచ్చినప్పుడు, ఇక అతనికి మరణమే, అతని మరణపు స్థితిలో ఉన్నప్పుడు ప్రభు తన వాక్కు ద్వారా అతనిని దర్శించినప్పుడు, తన పొరపాట్లను ఒప్పుకొని కన్నీళ్లతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు కనికరం కలిగిన దేవుడు హిజ్కియాతో అంటున్నాడు, హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నేను నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను స్వస్థపరిచెదను, నీ ఆయుష్ను పెంచెదనని హిజ్కియాతో మాట్లాడాడు. ఈ దినమున ఒకవేళ అనారోగ్యాన్ని బట్టి, వ్యాధి రోగ రుగ్మతలను బట్టి, బలహీనతలను బట్టి నువ్వు కన్నీళ్లు విడుస్తున్నావు కదా, ఆయన కన్నీళ్లతో విత్తుతున్న నిన్ను సంతోషగానములతో పంట కోసే దినములోనికి నడిపిస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో. ఎంతోమంది భక్తులు కన్నీళ్లతో ఆయన సన్నిధిలో విత్తినప్పుడు ఆయన వారు సంతోషగానాలతో పంట కోసే రీతిగా వారిని మార్చాడు. ఈ రోజున నీ స్థితిగతులను కూడా మారుస్తున్నాడు. బయటికి నవ్వుతూ ఉన్నావు, కానీ లోపల దుఃఖపడుతూ బాధపడుతూ మనుషుల ఎదుట సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నావు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు దుఃఖపడుతున్నావు. నీ సమస్యను ఇతరులకు తెలియకపోవచ్చేం కానీ, నీ కన్నీళ్ళు ఇతరులు అర్థం చేసుకోకపోవచ్చేం కానీ, నీ దేవుడు నీ కన్నీటిని చూస్తున్నాడు. నీవు కన్నీళ్లతో విత్తుతున్నావు కదా, సంతోషంతో పంట కోయబోతున్నావు. ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ నీకు సహాయం చేసే దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. కన్నీళ్లతో విత్తుతున్న నీవు సంతోషగానాలతో పంట కోసేదవు. ధైర్యం తెచ్చుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన తండ్రి, గనుడువైన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డను దర్శించండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అయ్యా, కష్టాలలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులను బట్టి అయ్యా నిత్యము కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నారయ్యా. వారి ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే స్తోత్రాలు. వారి వ్యాపారాలను బట్టి, వారి పిల్లల భవిష్యత్తును బట్టి, కుటుంబంలో వస్తున్న సమస్యలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, అప్పు బంధకాలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి కృంగిపోతున్నారయ్యా. నీ బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. నీ వాక్యమే ప్రభా వాళ్ళ సమస్యలకు పరిష్కారము. నీ వాక్యపు ద్వారా వారిని ఆదరించండి అయ్యా. వారిని బలపరచండి. సంతోషంతో పన్ పనులు కోసే, పంట కోసే భాగ్యమును బిడ్డలకు దయచేయండి అయ్యా. నీ బిడ్డల పక్షాన కార్యం చేయమని సమస్తము నీ పాదాలకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధనామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.